Mahashivratri పర్వదినం సందర్భంగా ఉమ్మడి కర్నూలు జిల్లాలోని శైవ క్షేత్రాలు ఆధ్యాత్మిక కాంతులతో శోభిల్లాయి. వేలాది మంది భక్తులతో ప్రతి ఆలయం ఇలా కైలాసాన్ని తలపించింది. శ్రీశైల మహాక్షేత్రంలోని మల్లన్న సన్నిధికి భక్తులు పోటెత్తారు. భక్తజనం ఉపవాస దీక్ష పాటించి శివయ్యకు ప్రత్యేక పూజలు, అభిషేకాలు చేశారు.
బ్రహ్మేంద్ర నిఖిల సురాసుర మకుట మణి నికర కిరణ సంసేవిత పదారవిందరస్య
రాత్రంతా జాగరణ చేసి మొక్కులు చెల్లించుకున్నారు. పాతాళ గంగలో పుణ్యస్నానం ఆచరించారు భక్తులు. నందివాహన సేవలో పాల్గొని పులకించిపోయారు.
ఆ స్వామివారు
పాగాలంకరణ వీక్షించి పరవశించిపోయారు. దేవదేవుల కళ్యాణ వేడుకను కనులారా తిలకించి మంత్రముగ్ధులయ్యారు. ఆది దంపతుల బ్రహ్మోత్సవ కళ్యాణం రాత్రి పన్నెండు గంటలకు మొదలైంది. వేదికపై ఉత్సవమూర్తులు కళ్యాణ శోభతో కొలువుతీరారు. అధికార యంత్రాంగం, భక్తజనులు బ్రహ్మోత్సవ కళ్యాణ వేదిక ఎదుట ఆసీనులయ్యారు. ఉభయ దేవాలయాల ప్రధానార్చకులు, స్థానాచార్యులు, వేద పండితులు, పరిచారకులు అంతా కలిసి భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి బ్రహ్మోత్సవ కళ్యాణాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. శ్రీశైల మల్లన్న తన భ్రమరితో కలిసి బ్రహ్మోత్సవంలో నవదాంపత్య శోభతో భక్తులకు దర్శనమిచ్చారు.
శివానుగ్రహ ప్రాప్త్యర్థం తత్కులనారాయణాస్థం భావో వత్సర రక్షితానంతర ప్రదాప్తమస్తే శివదేశ ప్రాప్త్యర్థం.